Friends, welcome to our channel. పల్లవి ఇంటి నుంచి వెళ్ళిపోవటంతో అవని అక్షయ్ ప్రేమగా దగ్గర అవటమే కాకుండా ఇటు శ్రీయ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, శ్రీకర్కి దగ్గర అవుతూ ఉంటుంది. ఇలా రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక మన కమలైతే ఈ దరిద్రం గురించి ఎప్పుడో నిజం తెలిస్తే ఎప్పుడో ముందుగానే వదిలించుకునేవాణ్ణి, చాలా ఆలస్యమైపోయింది అని చెప్పేసి కమల్ అయితే ఈ రకంగా ఫీల్ అవుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా పల్లవి ఇంతమంది సంతోషంగా ఉంటే చూస్తూ ఊరుకునే రకం కానే కాదు కదా. అందుకోసం మన అవని యాభై లక్షల రూపాయలు వచ్చేసేసి ఎవరి దగ్గర అయితే సైన్ చేయించుకొని మరీ అప్పు తీసుకుందో ఆయనకైతే కాల్ చేస్తుంది. అవని కేవలం ఫిఫ్టీ ల్యాక్స్ లోన్ అయితే తీసుకుంటుంది. కానీ ఫిఫ్టీ ల్యాక్స్ లోన్కి షూరిటీగా ఈ ఇంటిని ఫుల్లుగా తాకట్టు పెట్టేసేసి ఇంటి మొత్తం వాళ్ళదే అన్నట్టుగా కొన్ని సాక్ష్యాలు, అంతేకాకుండా కొన్ని లెటర్స్ మొత్తం దానిలో జోడించి ఆనందంగా అక్షయ్ అవని వాళ్ళు కేక్ కట్ చేసుకున్న టైంలో వచ్చి ఎంట్రీ ఇస్తారు. అవని ఒక్కసారిగా ఏంటిది ఇప్పుడు ఈ టైంలో వచ్చారు, కాల్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా సార్ అని అనగానే, నేను కాల్ చేయకుండా ఈ విషయం అందరికీ చెప్దామనే వచ్చానమ్మా. చూడు, నువ్వు నా దగ్గర యాభై లక్షల రూపాయలు తీసుకున్నావు, నువ్వు రెండు రోజుల్లో తిరిగి ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే ఈ ఇల్లుని నేను స్వాధీనం చేసుకుంటాను అని అనగానే, సార్ ఈ ఇంటిని మీరు స్వాధీనం చేసుకోవడం ఏంటి, యాభై లక్షలు అప్పుడు ఎక్కడా, కోట్లు విలువ చేసిన మా ఇల్లు ఎక్కడా, మీరేం మాట్లాడుతున్నారు అని అవని అడగంగానే, నువ్వే కదమ్మా సంతకం చేశావు, ఒక్కసారి చూడండి అని ఇంటిల్లాదిపాదికి సంతకాన్ని చూపించడంతో అందరూ షాక్ అయిపోతారు. అవని అయితే యాభై లక్షలు లోన్ తీసుకోవటం నిజమే, కానీ ఈ ఇంటిని ఆయనకు రాసి ఇచ్చేస్తాను అన్నది మాత్రం పచ్చి అబద్ధం, ఇదంతా కూడా ఏదో పచ్చి అబద్ధం కుట్ర పన్నుతున్నారు అని అనగానే, నువ్వేదైనా చేసుకో అమ్మా, నువ్వు నన్ను తిరిగి నా షర్టు పట్టుకుని నా చంప పగల కొడుతున్నావు, నువ్వు నేను ఇప్పుడు ఒక మాట అంటే మీ జీవితాలు మీ బతుకులన్నీ రోడ్డున పడతాయి. రెండు రోజులు టైం ఇస్తున్నా, రెండే రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళండి, నా అప్పైనా తీర్చండి అని చెప్పేసి అతనైతే వెళ్ళిపోతాడు. ఇక మన అక్షయ్ వచ్చేసేసి, నాన్న యాభై లక్షల రూపాయలు నువ్వు కదా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొని వచ్చింది అని అనగానే, లేదురా అవనీనే తీసుకొని వచ్చింది అని అనటంతో అక్షయ్ ఇదంతా నాకు ముందే చెప్పొచ్చు కదా అని అనుకుంటూ ఉండంగా శ్రియా మాత్రం శ్రీకర్ని రెచ్చగొడుతుంది. ఒక యాభై లక్షల అప్పుతో, అది కూడా బావగారి బిజినెస్కి పెట్టుబడి పెట్టుకోవటానికి, కానీ ఏకంగా ఈ ఇల్లే జప్తు చేస్తారంట, ఇక మన జీవితాలు రోడ్డున పడతాయి, నువ్వు ఎప్పుడూ కూడా మీ అవని వదినను ఒక్క మాట అననివ్వరు కదా, నువ్వు మీ తమ్ముడు ఇప్పుడు కూడా మాట్లాడుకోకుండా ఉంటే చివరాఖరికి రోడ్డున పడటం తప్ప ఏమీ ఉండదు శ్రీకర్.
నువ్వు ఏదో ఒకటి మాట్లాడాలి శ్రీ అని చెప్పేసేసి శ్రీ అయితే శ్రీకర్ని రెచ్చగొట్టేస్తుంది. ఇక శ్రీకర్ రెచ్చగొట్టడంతో ఇక వెంటనే హాల్లోకి అయితే వచ్చేస్తాడు. అసలు నువ్వేమనుకుంటున్నావు వదినా, ఈ ఇంట్లో వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు అనుకుంటున్నావా? యాభై లక్షల కోసం ఇంటి మొత్తానికి ఆయనకి ఎలా రాసిస్తానంటున్నావు? ఈ ఇంటిని రాసిచ్చేటట్టు అయితే ఈ ఇంటిలో ఆస్తి మాకు వస్తుంది. మా ఆస్తిని అంత ఫ్రీగా మేము ఎందుకు వదులుకుంటాం? అసలు నువ్వు మా ఆస్తిని ఇస్తానని చెప్పేసి సంతకం పెడతావా, లేకపోతే ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా మాకు ఇచ్చేస్తారా అని అనగానే, నగలు ఇచ్చేసినా ఎలా సరిపోతుంది శ్రీ అని చెప్పేసేసి అనగానే, ఇక ఏంట్రా మన కుటుంబం సమస్యలను పక్కన పెట్టి స్వార్థంగా ఆలోచిస్తావా అని కమల్ కూడా అంటూ ఉంటాడు. ఇలా కమల్ శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరికొకరు షర్ట్ పట్టుకొని వదిన కష్టంలో ఉంటే సాయం చేయాల్సింది పోయి ఈ రకంగా ఇద్దరు కూడా ఫైట్ చేసుకుంటూ ఉంటారు. ఆగండ్రా ఆగండి అని ఒక పక్క అవని, ఒక పక్క పార్వతి ఇద్దరు కూడా ఆపుతూనే ఉంటారు. ఈ గొడవలు, ఈ మానసికంగా స్ట్రెస్ ఇవన్నీ కూడా పెరిగిపోయినా మన రాజేంద్ర ప్రసాద్కి సడన్గా హార్ట్ అటాక్ అయితే వస్తుంది. కుప్ప కూలిపోతాడు రాజేంద్ర ప్రసాద్. ఇక వెంటనే అప్పుడు ఆపుతారు ఈ కొడుకులు గొడవ. నాన్న నాన్న అని చెప్పేసి అనగానే నాన్న కళ్ళు తెరవటం లేదు, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకుని వెళ్లాల్సిందే అని చెప్పేసి కమల్ వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు మీదే ఏదో రకంగా కాపాడాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. మొత్తానికి అయితే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తారు. రాజేంద్ర ప్రసాద్ మాత్రం కళ్ళు తెరుచుకోడు. ఎలా ఉంది డాక్టర్ అని చెప్పేసి మధ్య మధ్యలో అడుగుతూ ఉండగా ఆయనకు అంతకు ముందే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మిమ్మల్ని నేను చాలా ప్రశాంతంగా ఆయనకి ఉంచండి అని చెప్పాను. ఏంటి ఆ రోజు మీరందరూ మాట ఇచ్చారు కదా, మళ్ళీ ఎందుకని ఆయనకి స్ట్రెస్ లెవెల్స్ని అంతగా ఇంక్రీజ్ చేసేశారు? ఇప్పుడు కారణం ప్రతిఫలం మీరే అనుభవిస్తున్నారు. ఆయన ట్రీట్మెంట్కి అస్సలు సహకరించడం లేదు. ఆయనను చల్లగా గాజు బొమ్మలా చూసుకోమంటే ఈ రకంగా చూసుకున్నారు. ఇప్పుడు మీరు ఇంతమంది బాధపడే ఏం లాభం? చూడండి, మేమైతే ట్రీట్మెంట్ చేస్తున్నాము, ఆ ట్రీట్మెంట్కి బాడీ సహకరిస్తే ఓకే అని చెప్పేసి డాక్టర్స్ అయితే లోపలికి వెళ్ళిపోతారు. డాక్టర్ చెప్పిన మాటలకు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక బయట కూర్చొని వెయిట్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఎంట్రీ ఇస్తాను, వీళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు చూడాలనే కదా నేను ఉంది అని చెప్పేసి పల్లవి అయితే ఎంట్రీ ఇస్తుంది. ఇక పల్లవి ఎంట్రీ ఇవ్వటంతో కమల్ అయితే, ఏయ్ ఎందుకే వచ్చావు, సిగ్గులేదు, నిన్ను తన్ని తరిమేశా, ఇక్కడ కూడా నా చేత్తో తన్నిర్చుకోవాలని నీకు రాసి పెట్టుందా అని చెప్పేసేసి మళ్ళీ పల్లవిని ఒక్కసారిగా చేతి పట్టుకొని విసిరేస్తూ ఉండగా, ఆగు బావా, నేను నీతో గొడవ పడ్డానికో నీతో మాట్లాడ్డానికో రాలేదు అని చెప్పేసేసి, అత్తయ్య అత్తయ్య, ఇప్పుడు మావయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది అత్తయ్య? మావయ్య గారి ఆరోగ్యం కోసమే ఇక్కడికి వచ్చాను. మావయ్య గారికి అలా తెలిసిందనంగానే ఎంత కంగారు పడ్డానో తెలుసా అత్తయ్య అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారిగా కూర్చున్న పార్వతి లేచి పల్లవి అంత సైలెంట్గా అడుగుతూ ఉండటంతో పల్లవి చంప పగల కొట్టి, ఇదంతా నీ మూలానే నీ మూలానే జరిగింది. నువ్వు చేసిన మోసాలు కుట్రలు అన్నీ బయటపడేసరికి ఈరోజు నా భర్తకి ఇటువంటి పరిస్థితి వచ్చింది. కారణం నువ్వే, మళ్ళీ ఎలా ఉందని అడుగుతావా అని అనగానే, అదేంటత్తయ్య అలా అడుగుతున్నారు? కారణం నేనని మీరు ఎలా అనుకుంటారు? దీనికి ముమ్మాటికి కారణం ఆ అవని అక్కే. అవని అక్క స్వార్థానికి తన భర్త ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని, తన భర్త బిజినెస్ చేయాలని, తన భర్త తనతో పాటు కలిసిమెలిసి సంతోషంగా గడపాలని చెప్పేసేసి మీతో అబద్ధం చెప్పింది, యాభై లక్షల రూపాయలు లోన్ తీసుకుంటున్నాను అని. కానీ తన భర్తతో తాను కలిసిమెలిసి ఉండటం కోసం ఇక ఈ ఇంట్లో ఉన్న ఇద్దరు మరుదుల్ని, ఈ వయసులో మిమ్మల్ని, అమ్మమ్మ గారిని, మావయ్య గారిని, మన ఇంటి ఆడపడుచు పల్లవి ప్రణతిని అందరినీ కూడా రోడ్డున పడేయటానికి రెడీ అయిపోయింది. ఈ అవని సంగతి మాకు తెలియదనుకుంటున్నారా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మా వదిన గురించి ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి అనగానే మళ్ళీ చంప పగల కొట్టబోతూ ఉండంగా, కన్నయ్య ఇది హాస్పిటల్, మన ఇల్లు కాదు. ఇక్కడ చాలామంది పేషెంట్స్ ఉంటారు. వాళ్ళందరికీ కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కావాలి. ఇటువంటి వాళ్ళు ఎన్ని వాక్కుంటే మనకేంటి? రెండు రోజుల్లో తేలుస్తానన్నాడు కదా, నేను రెండు రోజుల్లో తేలుస్తాను. ఎప్పటికైనా న్యాయం ధర్మమే గెలుస్తుంది అన్న విషయం పల్లవికి బాగా తెలుసు. ఎందుకంటే ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టినప్పటి నుంచి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసుకుంటూ వచ్చావు. నీ పాపం పండింది కాబట్టే నీ కట్టుకున్న భర్తే నిన్ను ఇంటి నుంచి గెంటేశాడు. అలానే నేను సంతకం పెట్టలేదు, డాక్యుమెంట్స్లో అసలు ఇల్లు సంగతి రానే రాలేదు. కానీ ఆ పేపర్ ఎలా వచ్చింది? దానికి సంబంధం ఏంటి? నన్నెందుకు ఆయన అనవసరంగా ఇరికిస్తున్నాడు? అసలు మా ఫ్యామిలీ మ్యాటర్ నీ చెవులు దాగక క్లియర్ కట్గా మావయ్యకు హార్ట్ అటాక్ రావటంతో పాటు ఏ విషయంలో మేము డిస్కషన్ చేసుకున్నామో ఇవన్నీ నీకు అంత స్పీడ్గా ఎలా తెలిసినాయి? ఇవన్నీ కూడా లాగుతాను. కానీ మావయ్య గారికి ఎంతవరకు పర్వాలేదు అని చెప్పిన తర్వాత ఇవన్నీ తీస్తాను. ఇంకా నా కమల్ నిన్ను కొట్టి కొట్టి ఖండించకపోయేసరికి ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అనగానే, చెప్తా చెప్తా నీ సంగతి ఇలా కాదు అత్తయ్య, మావయ్య గారు హాస్పిటల్ బిల్ ఎంతైందో చెప్పండి, నేను పే చేసేస్తాను అని అనగానే కమల్, మా నాన్న హాస్పిటల్ బిల్లు పే చేసుకున్నంత దీనస్థితిలో లేము. నీ మోసాలు నీ కుట్రలు డబ్బు మా నాన్నకు విషంతో సమానం, వెళ్ళు మర్యాదగా ఇక్కడి నుంచి అని చెప్పేసి కమల్ అయితే పల్లవిని గెంటేస్తాడు. ఇది రెండు రోజుల్లో ఏమీ చెయ్యలేదు. ఇక అవని మూలానే రోడ్డున పడ్డాము అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అవని మీద కక్ష సాధిస్తారు. అంతేకాదు.
ఇక యాభై లక్షల దాకా నా దగ్గర ఉన్నాయి. అక్కడ హాస్పిటల్ బిల్లు కట్టలేని స్థితిలో వాళ్ళున్నారు. ఎప్పటికైనా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అని చెప్పేసి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రాజేంద్ర ప్రసాద్కి ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. అత్తయ్య మీరేమీ తినలేదు, తినండి అత్తయ్య అని అంటూ ఉండగా నాకేం వద్దమ్మా అవని అంటూ ఉండగా మావయ్య గారు కళ్ళు తెరుస్తారు. మావయ్య గారు కళ్ళు తెరిచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయనకు మీరు చేదోడు వాదోడుగా ఉండాలి అన్నా, ఆయనకు సేవ చేయాలి అన్నా మీరు కూడా పేషెంట్లా తయారవుతారా అత్తయ్య? మీరు ముందు ఏదో ఒకటి తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి అని అనగానే అవునమ్మా అని చెప్పేసేసి ఇక వెంటనే ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పేసి కమల్ వాళ్ళ అమ్మకు బ్రేక్ఫాస్ట్ తీసుకొని వస్తే ఇక అవని వాళ్ళ అత్తయ్యకు తినిపిస్తూ ఉంటుంది. ఇక అందరి కడుపు నింపిన తర్వాత అవని ఆ అక్కడే ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి మా మావయ్య గారికి ఈరోజు ఈ కష్టం వచ్చింది అని నన్ను కూడా అంటున్నారు. మావయ్య గారికి ఏమీ కాకూడదు, మా ఇల్లు రోడ్డున పడకూడదు, ఆ ఇంట్లో ఆ ఇంట్లో లేకపోతే మావయ్య గారు బ్రతకలేరు. ఈ ఇంటి సమస్యను మావయ్య గారి సమస్యను నువ్వే ఏదో రకంగా తీర్చాలి అని చెప్పేసి ఆ వినాయకుడికి అడ్డంకులన్నీ తొలగించేమని అవని నమస్కరించుకుంటూ ఉంటుంది. అవని ఇలా నమస్కరించుకుంటూ ఉన్న సమయంలో వినాయకుడి దగ్గర ఉన్న ఒక పువ్వు వచ్చి కింద పడటంతో అవని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అవని ఇలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడ ఒక ఫ్యామిలీ వచ్చేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండటంతో ఏవండి ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అనగానే ఏం చేయమంటావమ్మా, మా అబ్బాయికి పెళ్లి పెట్టుకున్నాం, ఇంకా వారం రోజుల్లో పెళ్ళి, ఇప్పుడేమో యాక్సిడెంట్ అయ్యింది, ఇప్పుడేమో డాక్టర్స్ అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి అంటున్నారు, మా చుట్టాలకి కాల్ చేస్తే ఎక్కడా బ్లడ్ లేదు అంటున్నారు, మాకు చాలా భయంగా ఉంది అని అనగానే అవునా ఏ బ్లడ్ గ్రూప్ అని చెప్పేసి అనగానే డిస్కషన్ చేసుకున్న తర్వాత మీరేమీ బాధపడకండి, నేను బ్లడ్ ఇస్తాను పదండి అని చెప్పేసేసి అవని అయితే అతనికి బ్లడ్ ఇస్తుంది. ఇక అవని దగ్గర నుంచి బ్లడ్ తీసుకున్న తర్వాత అవని నీరసంగా అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఇక నర్సులందరూ కూడా చూడండి మీ అబ్బాయికి ఇంకొక ఐదు నిమిషాలు గనక బ్లడ్ ఇవ్వటం లేట్ అయితే ప్రాణాలు పోయేవి, కానీ ఈ టైంలో దేవతలాగా ఈ అమ్మాయి బ్లడ్ ఇచ్చింది, మీ అబ్బాయి బాడీ ఇప్పుడు బ్లడ్ వచ్చింది కాబట్టి ట్రీట్మెంట్కు కూడా సహకరిస్తుంది, don't worry అండి అని చెప్పేసేసి నర్స్ అయితే వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా సరేనండి పక్కన రూమ్లో మా మావయ్య గారు ఉన్నారు, నేను వెళ్ళి చూసుకోవాలి అని చెప్పేసేసి అవని మళ్ళీ వాళ్ళ దగ్గరకైతే వచ్చేస్తుంది. ఇక అక్కడొచ్చేసేసి మొత్తానికి అయితే హాస్పిటల్ బిల్లు ఎవరు కడతారు, ఎంత అయింది, మావయ్య గారికి హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి ఒకటే కంగారు పడుతూ ఉంటారు కదా. ఇప్పుడిప్పుడే ట్రీట్మెంట్ కొనసాగుతుంది. ఇక ఒక టూ త్రీ అవర్స్లో ఆయన కళ్ళు తెరుస్తారు. సర్జరీ చేస్తున్నాం, హార్ట్ సర్జరీ అని అనగానే సరే డాక్టర్, ఈ లోపల మీరు సర్జరీ అయిపోయి డిశ్చార్జ్ అయ్యేసరికల్లా కూడా డబ్బులను రెడీ చేసుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది.
ఇక ఈ టైంలో ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొని వస్తాం, ఆ ఉన్న డబ్బులు పల్లవి దొంగతనం చేసుకొని వెళ్ళిపోయింది అని అనగానే, ఏరా అన్నయ్య నువ్వు లాయర్ జాబ్ చేసి బాగానే సంపాదించావు కదా, బయటకి తీ డబ్బులు అని అనగానే సరే సరే అని చెప్పేసి అనగానే శ్రియ అంటూ ఉంటుంది, ఏ మా శ్రీకర్ ఒక్కరే తీయాలా, నువ్వు సైలెంట్గా ఇంట్లో తిని పడుకునే రకమా, మరి నువ్వు కూడా ఇవ్వాలి కదా, శ్రీకర్కి ఒకరే కన్న తండ్రి కాదు కదా అని చెప్పేసేసి మళ్ళీ శ్రీయ గొడవ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే పార్వతి, ఆపండి, మీరు ఎవరూ నా భర్తకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఇలాంటి రోజు రాకూడదు అని ఇంటిలో ఉన్న కోడల సంగతి మాకు బాగా అర్థమయ్యే నేను కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేపించాను మా ఇద్దరి ఆరోగ్యం గురించి అని చెప్పేసేసి పాల మన పార్వతి అయితే ఇక మొత్తానికి హాస్పిటల్ వాళ్ళకి ఆ కార్డు అయితే ఇస్తుంది. వాళ్ళు దానిలో మైనస్ చేసుకుంటారు. హాస్పిటల్లో రాజేంద్ర ప్రసాద్ సర్జరీ అయితే స్ట్రాంగ్గా ఇక సక్సెస్ అవుతుంది. మరి కాసేపట్లో కళ్ళు తెరుస్తారని చెప్తారు కదా. ఇక వెంటనే ఏవండి, మన అబ్బాయి పూర్తిగా యాక్సిడెంట్లో బ్లడ్ లాస్ అయిపోయి డాక్టర్స్ చనిపోతారు అన్నారు. ఐదే ఐదు నిమిషాల టైం ఉంది, ఇక నా కొడుకు వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని చచ్చిపోతాడు అనుకుంటే ఇక్కడే ఒక అమ్మాయి ఉందండి, మన అమ్మాయి ఒక అమ్మాయి బ్లడ్ ఇచ్చిందండి అని అనగానే, అవునా, నా కొడుకు ప్రాణాన్ని కాపాడిన ఆ అమ్మాయి దేవుడితో సమానం, వెళ్ళి ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకొనైనా సరే నమస్కారం చెప్పి కృతజ్ఞతలు తెలుపుకోవాలి, ఎక్కడ అమ్మాయి అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా రండి చూపిస్తాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే తీసుకొని వెళ్తుంది. ఇక అవని అతన్ని చూసి షాక్ అయిపోతుంది. ఎవరైతే రెండు రోజుల్లో డబ్బు ఇవ్వకపోతే ఇల్లు నా పేరు మీదకు పెట్టుకుంటాను అని అంటారో బ్యాంక్ ఆఫీసర్ అతనే అన్నమాట. ఇక ఒక్కసారిగా అవని అతన్ని చూసి షాక్ అయిపోవంగానే, అమ్మా అవని, నువ్వు చిన్నదానివైనా సరే నీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నానమ్మా అని అనగానే, అయ్యో మీరు నాకు నమస్కరించడం ఏంటి అని అనగానే, ఈ రోజు నువ్వు బ్లడ్ ఇచ్చి కాపాడింది ఎవరినో కాదు, వారం రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న నా కొడుకు ప్రాణాల్ని. నేను నిన్ను నీ కుటుంబానికి అన్యాయం చేయాలి అనుకున్నాను. ఇక తప్పుడు డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి నీ నీ కుటుంబానికి అన్యాయం చేసి మీ జీవితాలు రోడ్డున పడేటట్టు చేయాలి అనుకుంటే నువ్వు మాత్రం నా ప్రాణాన్ని కాపాడావమ్మా. ఇక మా కుటుంబంలో అందరి ప్రాణాల్ని కాపాడావు. ఇక లాభం లేదు, నిజం చెప్పేస్తాను. నిజానికి నువ్వు కేవలం యాభై లక్షలు మాత్రమే లోన్ తీసుకున్నావు. కానీ పల్లవి నాకు కాల్ చేసింది, తప్పుడు డాక్యుమెంట్లు పెట్టించి ఇక ఇల్లు మొత్తం స్వాధీనం చేసుకునేటట్టుగా రెండు రోజుల్లో ఇల్లు మొత్తం స్వాధీనం చేసుకునేటట్టుగా చేస్తాను అని చెప్పి బెదిరించమనింది. ఆ తర్వాత ఇల్లును తన పేరు మీద రాయమని చెప్పింది. దీనికి కాను నాకు డబ్బు ఇస్తానని చెప్పింది. డబ్బుకి కక్కుర్తి పడ్డాను కాబట్టే నా ప్రాణాతి ప్రాణమైన నా కొడుకుకి తప్పు చేసిన బట్టే కర్మఫలం ఈ రోజు నేను ఈ రకంగా అనుభవించాను. కానీ దేవతలాగా నువ్వు మాత్రం నా కొడుకుకు ప్రాణం పోసావు. ఇప్పటికైనా నిజం చెప్పకపోతే మేం బ్రతికినా ఒకటేనమ్మా అని చెప్పేసేసి పల్లవి ఫోన్ చేసి చెప్పటం, ఆ తర్వాత ఇల్లును రెండు రోజుల తర్వాత ఆయన తీసుకోవటం, రివర్స్లో ఆ ఇల్లు పల్లవి పేరు మీదకి వెళ్ళటం, ఇవన్నీ కూడా చెప్పటంతో పల్లవి నిజస్వరూపం ఇంకాస్త బలంగా ఇంకాస్త గట్టిగా తెలుసుకొని బయటకి వెళ్ళిన ఇంటిని ఇంకా బయటకు లాగాలి అనుకుంటుంది. ఇక్కడికి వచ్చేమో మావయ్య గారు ఎలా ఉన్నారని ఇక నక్క విన్యాసాలు పోయింది, ఇక వదులు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి అందరూ డిసైడ్ అయిపోతారు. రాజేంద్ర ప్రసాద్ కళ్ళు తెరుస్తారు. హ్యాపీగా అయితే వీళ్ళందరూ బయటకైతే వచ్చేస్తారు, ఇంటికైతే వస్తారు. అప్పుడంటాడు అక్షయ్, అవని పల్లవి అంటే ఏంటో అనుకున్నాను, హాస్పిటల్లో కూడా ఎంత రాజకీయం చేసిందో ఇప్పుడు నాకు అనిపిస్తుంది. నువ్వు మన కంపెనీ మన కంపెనీ ఇక కొలాప్స్ అయిపోవటానికి పల్లవి వాళ్ళ నాన్నే కారణం అంటే నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు చెప్పు అవని, మన కంపెనీ కొలాప్స్ అవటానికి కారణం ఆ పల్లవియే కదూ అని అనగానే అవునండి అని చెప్పేసి అనగానే, కొత్తగా పెట్టుబడి పెట్టక్కర్లేదు, కొత్తగా నేను బిజినెస్ని స్టార్ట్ చేయక్కర్లేదు అవని, ఏ కంపెనీ అయితే కొలాప్స్ అయిపోయిందో ఆ కంపెనీని నలభై ఎనిమిది గంటల్లో మళ్ళీ కూడా రీ ఓపెనింగ్ చేయబోతున్నాను అని అనగానే ఎలా అండి అని అనగానే, ఆ రోజు ఆఫీస్లో ఏం జరిగిందో, ఆ అక్కడికి వచ్చిన డైరెక్టర్స్ నాతో ఏ రకంగా సంతకం పెట్టించుకున్నారో ఆ డైరెక్టర్ ఫైల్ నా దగ్గర నేను తెచ్చుకొని ఆ డైరెక్టర్స్ ద్వారా నేను కోర్టుకు వెళ్ళైనా సరే ఇక నా కంపెనీని పట్ నా కంపెనీని కొలాప్స్ చేయించేసేసి సంతోషపడుతున్న తండ్రి కూతుళ్లకు బ్రేకింగ్ న్యూస్ చూసి ఇద్దరికి మూర్ఛ రావాల్సిందే అని చెప్పేసేసి అక్షయ్ రంగంలోకి దిగుతాడు తిరిగిపోయిన కంపెనీని రాబట్టుకోవటానికి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో Rajendra Prasad group of company నిజంగానే మళ్ళీ రీఓపెనింగ్ అవుతుంది. క్లాప్స్ కొట్టుకుంటూ రిబ్బన్ కటింగ్ చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, కథలో ఈసారి ఎటువంటి మలుపు రాబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి friends. Thanks for watching. Bye.